ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ఇరవై ఏడవ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. మనము ఫోన్ చేద్దామని అనుకోగానే ఎవరికైతే ఫోన్ చేద్దామని అనుకున్నామో వారే మనకు ఫోన్ చేస్తారు. మీ జీవితంలో ఎప్పుడైనా జరిగిందా? మీరు ఏదైనా విషయం ఎదుటి వ్యక్తికి చెబుతామంటుండగానే అదే విషయము అతడు మీకు చెప్తూ ఉంటాడు. నేను చెబుతామంటుండగానే మీరే చెప్పేశారు అని అంటారు. ఇలాంటి విషయం మీ జీవితంలో ఎప్పుడైనా జరిగిందా? ఒక్కసారి ఆలోచించండి. బాబా అంటున్నారు, ప్రతిరోజు మీరు చేసే మనసా సేవ ద్వారా వాయుమండలం ఎలా మారుతుంది అంటే, మీరు చెబుతామనుకున్న విషయం ఎదుటి వ్యక్తి ఆత్మకు టచ్ అవ్వడం వలన ఆ విషయం తను చెప్తాడు కదా. అలాగే సృష్టిలో ఉన్న ఆత్మలందరికీ మీరు చేసే సంకల్పాలు టచ్ అవుతాయి. ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. మీ కుటుంబ సభ్యులు ఎలా మారతారు అంటే, మీరు ఇచ్చే సంకల్పాలను కుటుంబ సభ్యుల ఆత్మ క్యాచ్ చేస్తుంది. మీరు ఫోన్ చేద్దామనగానే వారే మీకు ఫోన్ చేస్తున్నారు అంటే, ఇక్కడ మనస్సులో చేసిన సంకల్పం అక్కడ వారికి చేరిపోయింది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఇప్పటికైనా గమనించారా సంకల్పానికి ఎంత శక్తి ఉందో? మనసా సేవ యొక్క గొప్పతనం, సంకల్ప శక్తి యొక్క అద్భుతం అర్థమవుతుందా అంటున్నారు బాబా. వ్యర్థ సంకల్పాలను సమాప్తి చేయండి. శుభ సంకల్పాలను చేస్తూ ముందుకు సాగండి. వ్యర్థ సంకల్పాలు పాపపు ఖాతా జమ చేస్తాయి. శుభ సంకల్పాలు పుణ్యఖాతా జమ చేస్తాయి. ఇప్పటికైనా అర్థం చేసుకుని సంకల్పశక్తి ఎంత గొప్పదో గ్రహించండి. వ్యర్థం సమాప్తి చేయండి అంటున్నారు బాబా. అపకారికి కూడా వరదానం ఇవ్వండి, దానివల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఇతరుల నాశనం కోరుకునేవాడు తప్పకుండా వాడే నాశనం అవుతాడు. ఇతరుల మేలు కోరుకునేవారు ఆనందంగా ప్రశాంతంగా జీవితం కొనసాగిస్తారు. ఇలాంటి విషయం మీ ఊర్లో కానీ సమాజంలో కానీ జరుగుతూనే ఉంటాయి. మీరు గమనించట్లేదు. మనం అనుభవించి నేర్చుకున్న పాఠం కన్నా ఇతరుల అనుభవాన్ని చూసి నేర్చుకున్న పాఠం మిన్న. గమనించుకోండి అంటున్నారు బాబా.
కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా కానీ ఆ అన్యాయం నాకు జరగట్లేదు కదా, నాకెందుకులే అని అందరూ చూస్తూ ఉండిపోయారు. అన్యాయం ఇంకా పెరిగిపోయింది. అన్యాయం నీ కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఖండించకపోవడం కూడా మీరు ఆ పాపంలో భాగస్వాములే. అన్యాయాన్ని ఆపే శక్తి ఉన్నా కానీ నాకు జరగలేదు కదా అని మీరు పట్టించుకోకపోతే పాపపు ఖాతా జమ చేసుకున్నట్లే. మీ పక్కన ఉన్న ఇల్లు అగ్ని ప్రమాదం జరిగి కాలిపోతుంటే మీరు పట్టించుకోకుండా నా ఇల్లు కాలిపోవడం లేదు కదా అని ఊరుకుంటే ఆ అగ్ని మీ ఇంటి వరకు వ్యాపించి మీ ఇల్లు కూడా కాలిపోతుంది కదా. పక్కింటికి అంటుకున్నప్పుడే ఆర్పివేస్తే మీ ఇల్లు సురక్షితంగా ఉండేది కదా. ఇతరులకు మేలు చేయడం వలన మనకు ఎలా మేలు జరుగుతుందో అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం ధర్మ సహయోగి స్వరూప భవ. ఓం నమః శివాయ.